సాయి పడిపోతా ఉండు. ఓకే. రేపురాలు అడిగింది.
పిల్లలు వాళ్ళందరూ అక్కడ నుంచి ఎవరికి ఏం కనపడదు. కిందకు వచ్చేసేయండి. లేదా పక్కన కూర్చోండి. పక్కన కూర్చోండి అమ్మ.
కూర్చోండి అమ్మా, ఇటు కూర్చోండి. ఆకే.
మా వెంకటేశ్వర గానామృతం మొదలండి.
శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తి.
కలియుగదైవమైన శ్రీనివాసుని చరిత్ర మొదలు పెడుతున్నాము. అనేక కోరికలు తీర్చే స్వామి. ఓం శ్రీ విఘ్నేశ్వర రామాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర రామాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర
కడు వినయంబున కమలనాథుడు ముని పొంగవుని పాదములు.
అజ్ఞానమని నేత్రముకిది మీ జ్ఞానోదయమే చేసెనుగా.
అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి.
వైకుంఠంబున వీడి వెంటనే భూలోకంబుకు అడుగెత్తి.
కొండలు కోనలు పర్వతములు సముద్రాలన్నీ దాటుచు.
పంచజనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన గోదావరిలో కొల్లాపురమును స్థలములో.
పర్ణశాల నిర్మాణము చేసి
ధ్యానముద్రలో చక్కని అంచుల వక్కలు కట్టి ముత్యాలు కట్టిన మలకే కట్టి నల్లని దురదను వంపుగా దువ్వి కస్తూరి తిలకము నుదుటను దిద్ది ఆభరణాలు ధరించి వేసుకుని పరిమళ గంధాలు పూసెనుగా. అంబుల పొదలను ముడుపుకు కట్టి చక్కని ధనుసును చేతను పట్టి శ్రీకారణ్యము మధ్యము చేరి జల సంచారము చేసినగా.
అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదురుగా పరిగెడసాగే.
పదునుగా అమ్ముల వరుసగా వదిలి క్రూర మృగములు వధించి.
మదగజమునే తరుమును తాను వడివడిగానే పరుగెడసాగే.
గజమున తాను అలసట చెంది శ్రీనివాసుడు వనమున చేరే.
కొలనులనున్న నీటిని తాగి చెట్టు నీడలో సేదను తీరే.
అందమైన పువ్వులతోనూ పసందైన పళ్ళతోనూ
పక్షుల కూతల సవ్వడితోనూ శృంగారవనమే కనిపించాయి.
పద్మావతి ఇష్ట సఖులతో జలక్రీడలను ఆడగదలచి
శృంగారవనముల ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించి.
కన్నెల అందెల సవ్వడి వింటూ అందాలొలికే పరదిని చూచి తనను తానే మరచినగా.
వడివడిగానే అడుగులు వేసి పద్మావతి ఎదుట నిలిచెనుగా.
ఎన్నడు చూడని ఒకని చూచి తత్తరపాటే చెందెనుగా.
స్వామి పలికెనుగా.
ఆకాశరాజు పుత్రిక నేను పద్మావతి అని అందరు నన్ను.
చూడగ నీవు పోయేవాడవు ఇల్లు వరకుట భావ్యము కాదు.
కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నాకే అడ్డు పడెను.
నిజమగు
తన కడ ఉన్న వేదావతిని రావడమెంతో
నిజమగు సీతను అగ్నిదేవుడు అడిగముగానే
దేవుడే వరమడిగే.
వేదావతినే పరిణయమాడి ఆమె కోర్కెను తీర్చుము తండ్రి.
కలియుగమందున వేదావతియే పద్మావతిగా జన్మి.
శ్రీనివాసు
శ్రీనివాసుడు ఎరుకల సాని వేషం వేసుకొని మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకొని వస్తున్నారు. అమ్మా విన్నారండి, జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది అన్ని చెప్పుద్దట. సోది చెబుతాము,
సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు.
నారాయణుడు నీతో పరిణయమ కోరినాడు. నీ వలనే అతడు బాధపడుతూ నిన్నే తలచుచు ఉన్నాడు.
ఫలము
నిక్కముగానే నిజమే చెబుతా చెప్పిన వాకు తప్పదు ఇప్పుడు.
సత్యము చెబుతా వినుడు ఇంకొక గడియ తదుపరి.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటాలాడెదరు.
అందిస్తూ ఆ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి శుభాశీస్సులు అందిస్తూ మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యములు, భోగభాగ్య.
ఇచ్చి ఇలాంటి పెళ్లి వసంతాలు ఇంకా ఎన్నో జరుపుకుంటూ బిడ్డా పాపలతో ధనధాన్యములతో ఆయురారోగ్యంతో వర్ధిల్లుదురుగాక.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
చేసి మళ్ళా వాళ్ళ కోరికలు తీరినాక వెంకటేశ్వర గానామృత కళ్యాణం నూతన దంపతుల చేత జరిపించుకుని గాక. ఉద్యోగాలు కావాలి.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని వరుడు శ్రీ శేషాచల ఆషాఢ మాసము శుక్లపక్షము నవమి తిథి హస్తానక్షత్ర కళ్యాణ వేదిక ఆలపాటి నరసింహరావు గారు, ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదిలిరండి. గానామృతము గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదమును భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు గ్రంథి ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారు, కుమార్తె హేమశ్రీ గారు, శ్రీ గోకుల్ గారు సిల్వర్ జూబ్లీ. అమ్మా, ఇది వరుడు తరపు భవదీయులు స్థానికుల గోత్రికులు దేశ లింగయ్య గారు, ధర్మపత్ని నాగ బజారు చీరాల. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద. నారాయణపుర నివాసులైన
ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము,
ఆకాశరాజు ధరణీదేవి స్థానములో ఉన్న మేము,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, రెండవ కుమార్తె పద్మావతీదేవిని, శేషాచల నివాసులైన
రెండవ కుమార్తె పద్మావతీదేవిని, శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సమేతముగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
భూదేవుల సమేతముగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి అలివేలు మంగతాయారిని పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారము స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మీరు కొంచెం
జయము జయము మనకు రాముని దయయుండే వరకు, రాముని దయయుండే వరకు. చల్లని చల్లని చూపులవాడు, చిరునవ్వు ముఖము కలిగిన వాడు, కలడను వారికి వలనే చేసినవాడు, తపస్యాగము కాచినవాడు, ఇల్లు విరచిన వీర శిఖామణి
మా పసుపు పట్టుకొని ఎవరెవరిని పిలవాలి తల్లి అని అడిగితే 14 లోకాలని బిడ్డలే నాయన. 14 లోకాలు పిలవమనేటప్పటికి గరుత్మంత జయ గరుత్మంత స్వామికి జయ గరుడాళ్వార్లకు
దేవతలందరూ పలికినగా.
సమేత శ్రీ కుబేర స్వామికి పాడుతూ వస్తున్నారు.
గురువారంబు నేడు గురువారము మా తోడు, గురువారంబు నేడు గురువారము మా తోడు. నిన్ను నిత్యము నమ్మువారు, నిన్ను నిత్యము నమ్మువారు ఎరుగరుగా చిన్న కీడు. నిన్ను నిత్యము నమ్మువారు ఎరుగరుగా చిన్న కీడు.
లేని అందుకొని చక్కగా.
నిరంతరం నేను
ఎవరు ఎక్కువ కిందకి దిగండి అందరూ.
ఇదేమి వారం ఇదేమిటిది అని తెలివి మరచిపోని, తెలివి మరచిపోని సద్గురునామములోనే సద్గతి ఉందనుకోని, సద్గతి ఉందనుకోని నీ గుణగానములోనే జన్మము ధన్యము కాని నీ పూజా కుసుమంగా నిలిచుంటే అంతే చాలు, నిలిచుంటే అంతే చాలు, నిలిచుంటే అంతే చాలు, నిలిచుంటే అంతే చాలు. గురువారము నేడు గురువారము మాకు.
ఇరువురి బిడ్డలతోటి కలిసి
మా ఇరువురి బిడ్డలతోటి కలిసి పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి
పండుగలకు, పబ్బాలకు, పుణ్యకార్యములకు, శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి
మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మేము
పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు
ఆడపడుచులకు పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
అమ్మ ఆడపడ పాపలతోటి సిరి సంపదలతోటి ధన ధాన్యములతోటి నిండు నూరేళ్ళు వెయ్యి వెయ్యేళ్ళు యుగ యుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా ఉండాలని
బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి ధన ధాన్యములతోటి నిండు నూరేళ్లు వెయ్యి వెయ్యేళ్ళు యుగయుగాంతముల వరకు మా వంశం వృద్ధి చెందుతూ ఆనందముగా సంతోషముగా వారికి పెట్టు పసుపు కుంకుమలు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అక్కడ జరిగే ఆ తిరుమలలో జరిగే ఆ ఉత్సవాన్ని
జగడపు జనముల పదివేల మంటపునాదర జగడపు చల్లన బొమ్మడి తారగపతిపై కల్లేరతి వలు జాజరా. చల్లున బొమ్మడి తారగపతిపై కల్లేరతి వలు జాజరా. జగడపు హై జగడపు హై జగడపు జనముల జాజరా. తగినల మంటపు జాజరా. జగడపు జనముల జాజరా. మారపు భుజములపై పై కడు సింగారపు నెరవడి కందబడి. మారపు భుజములపై పై కడు సింగారపు నెరవడి కోతల పరిమళము. వెంకటపతిపై వలదులు నింపేరు సంభవరంపుల జాజరా. వెంకటపతి ఆనందమానందమాయనే మన పద్మావతి పెళ్లి కూతురాయనే. మన శ్రీనివాస పెళ్లి కొడుకాయనే. మన పద్మావతి పెళ్లి కూతురాయనే. జై Siva Kesava Shri Jagannatha Hari. చక్కెర మూతికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల. పలుకు తూపులకు చాంగుబల. గుమ్మరింపుదన తలుపు తూపులకు చాంగుబల.
పలుకుల సలుపుల బతితో కనరడి చలముల ఎలుకకు చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల, ఘన చక్కెర మోలికి చాంగుబల. చక్కని తల్లికి చాంగుబల.